హిందూ కాలేజీకి 120 సంవత్సరాల చరిత్ర ఉందని త్రిపుర రాష్ట్ర గవర్నర్ అన్నారు. గుంటూరు హిందూ ఫార్మసీ కాలేజీలో 25వ సిల్వర్ జూబ్లీస్ వేడుకలు జరిగాయి.
హిందూ కాలేజ్ ఫార్మసీ కాలేజీలో ఏర్పాటు చేసిన సమావేశంలో హిందూ కాలేజ్ చైర్మన్ జూపూడి రంగరాజన్ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి త్రిపుర రాష్ట్ర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందాలని చూస్తుందని, అలాగని హిందూ హై స్కూల్ కాలేజీ ఫార్మసీ అభివృద్ధి అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ వస్తుందని, ఫార్మసీ కాలేజ్ 25 సంవత్సరాల సందర్భంగా ఒక డిజిటల్ లైబ్రరీ బ్లాక్ను శంకుస్థాపన చేయటం ఎంతో ఆనందదాయకమని ఆయన తెలిపారు.
చైర్పర్సన్ జూపూడి రంగరాజు గారు, సెక్రటరీ కరస్పాండెంట్ డాక్టర్ మధుసూదన్ రావు గారు, ప్రిన్సిపాల్ నాగభూషణం గారు, మిత్రుడు లక్ష్మీపతి గారు, సాంబశివరావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత మిత్రులు, కాలేజీ కమిటీ సభ్యులు, ఈ కాలేజు పూర్వ విద్యార్థులు, ఇప్పుడున్నటువంటి చదువుతున్నటువంటి విద్యార్థులు అందరికీ నమస్కారం. మామూలుగా ఇంట్లో నలుగురు పిల్లలుంటే ఈ నలుగురు పిల్లలు నాలుగు రకాలుగా వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆలోచన చేస్తాం. ఆ తర్వాత ఇంకో నలుగురు వస్తే, మనవలు వస్తే వాళ్ళు కూడా ఆ రకంగానే వృద్ధి చెందాలని చూస్తాం. అది కూడా పేరెంట్స్ మీద, తాతలు నాన్నమ్మల మీద డిపెండ్ కాకుండా బతకాలని చూస్తాం. అదే రకంగా ఈరోజు ఈ హిందూ కాలేజ్ యొక్క చరిత్ర చూస్తే ఆ రకంగా కనిపిస్తుంది. ఎప్పుడో 125, 150 సంవత్సరాల క్రితం సంస్కృతం నేర్పించాలి అని చెప్పి ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నప్పుడు సంస్కృతం కొరకు ఒక స్కూల్ పెట్టి, ఆ తర్వాత సంస్కృతం అనేటువంటి దానికంటే హిందూ అనేటువంటి పదం పెడితే బాగుంటుంది, అందరికీ ఈజీగా అర్థమవుతుంది అనేటువంటి దాంతో అప్పుడు Hindu college, Hindu high school.
నుంచి ఎవరెవరైతే పనిచేశారో వాళ్ళందరూ ఇళ్ళకి వెళ్ళి నేను చూడాలనుకున్నాడు. ఇటువంటి మనస్సు హృదయం ఎవరికి ఉంటుందండి? కార్యకర్తగా ఉన్న వాడికి మాత్రమే నాయకుడు అయితే ఉంటుంది అసలు. అలాంటి మహోన్నతుడు నాయకుడు మా నల్లు ఇంద్రసేన్ రెడ్డి. నేను గుంటూరు వస్తున్నా అంటే చెప్పాను నేను. ఆయన ఒక మాట అన్నాడు, మీ అమ్మగారు చుట్టం కోసం వస్తున్నాను, అందుకనే వస్తున్నాను, కానీ నాకు అది ఇష్టం లేదు, నా కుటుంబం కోసం రావద్దు. మా ఇంద్రసేన్ రెడ్డి స్టూడెంట్స్ పూర్తి నాయకుడైనటువంటి వ్యక్తి, స్టూడెంట్స్ ఉద్యమంలో మంచి మంచి మెరుగులు చేసినటువంటి వ్యక్తి. అంటే స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్షన్ ఉంటే బాగుంటుంది ఉద్దేశంపై నేను కాలేజీలో వారు అడగడం జరిగింది. ఆత్మీయ సమావేశం పెడతాను, తప్పకుండా రావాలని చెప్పి వారు దాన్ని ఆమోదించడం నాకు చాలా ఆనందదాయకమైన దాన్ని మనం చేస్తూ ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే వారు ఇంకా విజయవాడలో ఒక మీటింగ్ కూడా ఉంది వారికి. కానీ